అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్చి 2025 14వ తేదీన శుక్రవారం రోజు పాల్గొన పౌర్ణమి రాబోతోంది. ఈ రోజున కూడా ఏర్పడుతుంది. అయితే ఈ పౌర్ణమిలోపు లేదా పౌర్ణమి ఆహా కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీకు ఉన్న తదితరాలన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలు కన్నీళ్లు పోతాయి. పౌర్ణమిలోని రావుకు ఇదొక్కటిపిస్తే మీ జీవితం మారిపోతుంది. ఈ ఫాల్గుణ పౌర్ణమి చాలా విశేషమైనది. ఈరోజు హోలీ పండుగలు జరుపుకుంటారు. ఫాల్గుణ పౌర్ణమికి హోలికా పౌర్ణమి అని పేరు. కార్తీకంలో దీపారాధనకు, మాఘమాసంలో పూయస్థానాలకు ఎంతో విశిష్టత ఉంది. ఇక విష్ణువుకు ప్రీతికరమైన ఫాల్గుణంలో శ్రీమన్నారాయణ ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి. బాలకృష్ణ ఫాల్గుణమాసం పూర్ణిమ తిథిలోయలో వేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమలు ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతూ ఉంటారు. హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఊయాలలో వేసి రంగులు పులినట్లుగా కూడా చెబుతుంటారు. నవగ్రహాల్లో సూర్యుడు, నక్షత్రాలలో చంద్రుడు ఎంతో శ్రేష్టమైన వారు పాల్గొన వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. విష్ణుప్రీతికరమైన ఫాల్గుణంలో వచ్చే పౌర్ణమి రోజున ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పథకంలో నాగదోషముంటే ఈ రోజున హోమాలు జరిపిస్తే తొలగిపోతాయి. ఈరోజు హోలీ పండుగ చేసుకుంటూ ఉంటారు. చతుర్దశినాడు కాముని దహనం జరిపి మరుసటి రోజు అలాగా పాల్గొన్న పౌర్ణమి రోజు హోలీ పండుగను జరుపుకుంటారు. వసంతకాలంలో వచ్చే పండుగ కాబట్టి పూర్వం ఈ పండుగను వసంతోత్సవం పేరిట జరుపుకునేవారు. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లుగా హిందూ పురాణాలు చెబుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజే లక్ష్మీ జయంతి జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఉద్భవించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ పౌర్ణమి రోజు ఆవు కనిపిస్తే యొక్క పని చేయండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కటిక దరిద్రుడైన కోటీశ్వరుడిగా మారిపోతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజు ఆవు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈసారి ఫాల్గుణ పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసివస్తుంది. గ్రహణంతో అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కాని భయం అవసరం లేదు. అది ఆకాశంలో జరిగే చిన్న మార్పు అంతే.
ఇక ఈ చంద్రగ్రహణం మార్చి 2025 14 శుక్రవారం రోజు ఏర్పడబోతోంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమ్స్ ప్రకారమైతే మార్చి 14 ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కాబట్టి ఎటువంటి గ్రహణం నియమాలు పాటించనవసరం లేదు. గర్భిణులకు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పాటించిన తప్పేమీ కాదు. మన హిందూ సాంప్రదాయంలో ఆవుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రత్యేకంగా ఫాల్గుణ పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఆవు కనిపిస్తే ఒకటి తినిపిస్తే చాలు, దరిద్రాలు, కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. మీ జాతకం మారిపోతుంది. అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజు ఆవు కనిపిస్తే ఆకుపచ్చ రంగులో ఉండే ఆకుకూరలు అన్నం తినిపించండి. అంటే గడ్డి, తోటకూర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, చుక్కకూర ఇలా ఏదో ఒక ఆకుకూరలు తినిపించండి. ఇలా తినిపించడం వలన మీకు ఉన్న కష్టాలు, ఆరోగ్య సమస్యలు, జాతక దోషాలు అన్ని పోతాయి. మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. దరిద్రాలు పోతాయి. మీ ఆస్తి వృద్ధి చెందుతుంది. ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక అందరూ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు ఆవుకు ఆకుపచ్చ కూరలు తినిపించండి. వీటితో పాటు ఇంకొన్ని పదార్థాలు తినిపిస్తే మీ సుడి తిరిగిపోతుంది. బియ్యం పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చిగడ్డిను ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఈరోజు నానబెట్టిన కుసుం గింజలను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి ఆవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు అన్ని తొలగిపోతాయి. పౌర్ణమి రోజు నానబెట్టిన పెసలను ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోషపోతుంది. అలాగే ఈరోజు ఆవుకు కీరాలను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజుకు దోస్కాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజు గోవుకు పండ్లు ఆహారంగా పెట్టటం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయ పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది.
దొండకాయలు పౌర్ణమి రోజుకు పెట్టడం వల్ల మన వ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. ఇలా పౌర్ణమి రోజు ఈ పదార్థాలను భక్తితో సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్య అన్ని సులభంగా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. అన్ని జీవులకు గోవు ఆధారం. గోవులు ఉన్న చోట లక్ష్మి నివసిస్తుంది. ఈ సంసార సాగరాన్ని దాటడానికి పనికి వచ్చే పడవ స్వర్గలోకమును చేరడానికి నిచ్చెన వంటి గోవును ఉదయం స్మరించి నమస్కరించడం అధికమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆవు పేడ, ఆవు పంచామృతం పవిత్రమైనవి. కాని ఆవు మాంసం తినటం మహాపాపం. ఆవు పేడతో ఇల్లు శుభ్రం చేయడం, ఆవు పంచామృతం ఔషధంగా తీసుకోవడం చాలా మంచిది. గోదానం వలన అనంతమైన సుఖాలు కలుగుతాయి. గోవుకు సమానమైనది ఈ లోకంలో మరేది లేదు. యాగములకు మూలకారణం గోవు యాగం. గోవులు మిక్కిలి అవశ్యము. గోవును చూసినంతనే దరిద్రములు తొలగిపోతాయి. ఎవరైతే గోవును పూజిస్తారో వారు స్వర్గసౌఖ్యాలను పొందగలరు. ఆవు ఔషధులకు నిలయము. గోవు పంచామృతం, ఆవుపాలు, ఆవునెయ్యి, ఆవుపేడతో కలిపి 3 దినములు సేవిస్తే సకల రోగములు నశిస్తాయి. తరువాత 3 దినములు ఉపవాసం చేసి ఆవు గిట్టెలతో తొక్కించిన అవ్వలతో కాచిన గంజి సేవిస్తే తేజమున అవుతారు. ఈ విధంగా సేవించి దేవతలు రాక్షసులను గెలిచారు. ఆవు నెయ్యిని దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఇప్పుడు లోకములకు బ్రహ్మదేవుడు అధిపతి. బ్రహ్మలోకమును గోలోకము అంటారు. పూర్వము విశ్వకర్మ గొప్ప తపస్సు చేశాడు. అమృతరూపిణి కామరూపి అయిన సురభి అనే కన్యను మానసపుత్రిగా సృష్టించాడు. ఆమెతోపాటు మహాతేజోవంతుడైన ఒక పురుషుడిని కూడా సృష్టించాడు. అతడికి మార్తాండు అని పేరు పెట్టి అతనికి సురభిని ఇచ్చి వివాహం జరిపించి వీరికి పుట్టిన సంతానం యజ్ఞయాగాదులకు అవసరమైన పాలు, పెరుగు, నెయ్యి సమకూరుస్తాయి అని చెప్పాడు. అలా వారిరువురికి వివాహం జరిగి గోవులు సంతానంగా జన్మించాయి. ఆ గోవులు మానవులకు దేవతలకు కోరినవి ఇస్తూ వారి చేత పూజలు అందుకుంటున్నాయి. కాబట్టి గోవులకు ఆహారాన్ని పెట్టండి. గోవులను ఎప్పుడూ హింసించవద్దు. మీకు అంతా మంచే జరుగుతుంది. అదే వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ రోజుల్లోనే ఎండిన చెట్లు, కొమ్మలు, రెమ్మలు చిగురిస్తాయి. అంతేనా, ఆ కొండపైన కుహు అంటూ మనసు పులకరించేలా కోయిలమ్మ గానంతో వీనుల విందు చేస్తోంది.
మరోవైపు ఆ పచ్చదన ప్రకృతి సోయగాలు, పుష్పపరిమళ వికాసాలు అన్నీ ఏకమే ఆవిష్కరింపబడతాయి. ఆనందభరిత సమయాన చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా కులమతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలివేడుక హోలీ. రంగులు కుమ్మరించుకుంటూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే హోలీ. సతీ వియోగంతో ఉన్న శివుడికి హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవినిచ్చి వివాహం చేయాలని దేవతలు నిశ్చయించుకుంటారు. తపస్సులో ఉన్న శివుడికి భంగం కలిగించాలని ఆలోచించి మన్మధుని పరమేశ్వరుడు మీదకి పంపిస్తారు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడు తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కలిగిస్తాడు. అప్పుడు మన్మథ బాణం ప్రభావం కారణంగానే తనకు తప్పు భంగం కలిగిందని గ్రహించిన శివుడు మన్మథుడిని తన త్రినేత్రంతో భస్మం చేస్తాడు. అతను యుద్ధంతో బాధపడుతున్న మన్మథుని సతీరతీదేవి శివుడిని వేడుకుంటుంది. అనుగ్రహించిన పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బతికే వరాన్ని ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదిస్తాడు. అందుకే పాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు కాముని దహనం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఒక కథనం ప్రకారం రాక్షసరాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మవరంతో విష్ణుమీద కోపంతో విష్ణు నామస్మరణ చేసిన దేవతలను, మునులను అనేక రకాలుగా హింసించేవాడు. కాని అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణుభక్తుడి. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణుభక్తిని వదిలేవాడు కాదు. ఆ రాక్షసుడు తన కుమారుడిని చంపాలని యత్నాలు చేస్తాడు. చివరికి తన సోదరి హోలికను ప్రహ్లాదుడిని చంపడానికి పురమాయిస్తాడు. హోలిక మంటలను రగిలించి దివ్యశక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకుని మంటలో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుడిని కూర్చోపెట్టుకుంటుంది. కాని ఆమె మీద మాత్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణు నామస్మరణ చేయడంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటలు హోలికను తగ్గించి వేస్తాయి. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలీ ముందురోజు కాముని దహనం, హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరో కథ కూడా ఉంది. ద్వాపరయుగంలో రాధా తనకంటే అందంగా ఉందని, తాను నల్లగా ఉన్నానని తల్లి యశోద దగ్గర శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు యశోద రాధ శరీరం నిండా రంగులు పూయమని కృష్ణయ్యకు ఉపాయం చెబుతుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు కృష్ణుడు. దానికి బదులుగా రాధ కూడా వాసుదేవునిపై వసంతం కురిపిస్తోంది. అప్పటినుంచి అది ఒక వేడుకగా మారిపోయింది. పౌర్ణమి రోజు హోలీ పండుగ పేరుతో రంగులు చల్లుకుంటారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరం, జలుబు లాంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారుచేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వల్ల ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం.
మోదుగా పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోనికి మారేంతవరకు ఉంచుతారు. అందుకని సహజమైన రంగు నీళ్లను, పొడులను చల్లుకోవడం వల్ల ఔషధములాగా పనిచేస్తాయి. సైన్స్ ప్రకారం ఈ కాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒకరోజు ముందు హోలికా దహనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుంది. అంతేకాదు, ఈ సంప్రదాయం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి బ్యాక్టీరియా వృద్ధిని తగ్గిస్తుందని సైన్స్ పేర్కొంటోంది. తద్వారా మనకు బ్యాక్టీరియా సోకే ప్రమాదం కూడా తగ్గుతుంది. అంటే మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుగుణ మార్పుల కారణంగా ప్రజలు వలసకు గురి అవుతారు. అంతేకాదు, సోమరితనం మరియు నీరసంగా ఉంటారు కూడా. ఈ సమయంలో హోలీ జరుపుకోవడం వల్ల ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా ఈ పండుగ సందర్భంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి హోలీ ఆడటం వల్లే ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవడం, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటివి మనస్కు ఆనందాన్నిస్తాయి. అలాగే శరీరాన్ని పునరుత్తేజగా మారుస్తాయి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లుగా హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జయంతి జరుపుకోవాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ప్రతి మానవుడు లక్ష్మీదేవి కృపని, ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజూ లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజూ శుభ్రంగా ఉంచుకుని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాల్ని పాటించేవారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయాల్సిన పూజలు, చదవవలసిన మంత్రాల గురించి పురాణాలలో వివరంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.